పట్టణంలో నంద్యాల రహదారిలో వెళ్ళే సమయంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర పైప్ లీకేజ్ కావడంతో విస్తారంగా ప్రవహిస్తున్న గోరకల్లు రిజర్వాయర్ నీరు. నంద్యాల రహదారిలో ఆంజనేయ స్వామి గుడి సమీపంలో మనం చూస్తున్నాం. గోరకల్లు రిజర్వాయర్ నుంచి వచ్చే పైప్ లైన్లు ఏదిందో ఆ పైప్ లైన్ ఇక్కడ లీకేజ్ అయితే కావడం జరిగింది. మనం చూస్తున్నాం, విస్తారంగా నీరైతే వృధాగా వెళ్తుంది. సంబంధిత అధికారులు ఇప్పటికైనా ఈ లీకేజ్ ఎక్కడైతే జరిగిందో దీనికి సంబంధించిన పైప్ లైన్కి సంబంధించిన వాల్ను బంద్ చేసినట్లయితే మనం కాస్త అయినా నీటి యొక్క వృధా కాకుండా అరికట్టిన వారం అవుతాం. ఇది ఎలా ఉందంటే ఒక చిన్నపాటి సముద్రాన్ని తలపిస్తుంది. చూస్తున్నాం, లీకేజ్ పూర్తిగా కనుచూపు మేర వరకు నీరైతే పారుతూనే ఉంది, ఎక్కడ స్టాపింగ్ అయితే లేదు. పట్టణ ప్రజలకు దాహార్తి తీర్చే గోరకల్ రిజర్వాయర్ పైపులు ఎప్పుడు లీకేజ్ అవుతుండడంతో పట్టణంలో సైతం ఈ నీటి సమస్య తలెత్తుతూ ఉంది. దీనికి సంబంధించిన అధికారులు ఎన్ని పనులు చేపడుతున్నా ఎక్కడ ఒక చోట లీకేజ్ అయితే మరమ్మతులు ఎప్పటికీ అప్పుడు తలెత్తుతూనే ఉన్నాయి. కానీ వీటి వల్ల చూసినట్లయితే ప్రజలకు అందిస్తున్న నీరే వృధాగా వెళ్తుంది. చూస్తున్నాం మనం, ఆ సైడ్ కూడా మొత్తం అటు సైడ్ వరకు నీళ్ళు వెళ్ళింది, ఇటు సైడు కింది వరకు. ఇంకా ఇది కింద ఎంతవరకు ఉందో ఇక్కడ సెంటెన్స్ స్కూల్, అదేవిధంగా కళ్యాణ మండపం ఉంది, టీటీడీ. ఇది మొత్తం దాటి మనం ఇదే విధంగా కిందికి వెళ్ళేంత వరకు కూడా ఈ నీరు ప్రవాహం ఆగడం లేదు, ఇట్లనే ప్రవహిస్తూనే ఉంది. సకాలంలో ప్రజలకు నీరు అందించడానికి అధికారులు ఎన్ని చర్యలు చేపడుతున్నా పైపు లీకేజ్ ఎక్కడ ఒక చోట కావడంతో నీరైతే చాలా వృధాగా వెళ్తూనే ఉంది. ప్రజలకు నీటి సమస్య, నీటి ఎద్దడిని తీర్చడానికి తెచ్చిన గోరకల్ రిజర్వాయర్ వాటర్ పైపుల లీకేజ్ కారణంతో ఎప్పుడు ఇదే సమస్య పట్టణంలో తలెత్తుతుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూడండి, మనం చూసినట్లయితే అంత దూరం నుంచి వచ్చినాం, ఇప్పటికీ ఇంకా లీకేజ్ అయితే ఆగడం లేదు.
ఎక్కడ అని కామెంట్స్లో అడుగుతున్నారు. నంద్యాల రహదారికి వెళ్ళే ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్. ఇప్పుడు మనం నియర్ సెంటెన్స్ స్కూల్ చూస్తున్నాం. సెంటెన్స్ స్కూల్ వరకు వచ్చినాం కానీ నీళ్లు స్టాప్ అయితే ఎక్కడ లేదు. ఎక్కడ దాదాపు అక్కడి నుంచి ఇక్కడి వరకు ఇప్పటికే చాలా కొన్ని వేల లీటర్లు నీళ్ళైతే వృధాగా వెళ్ళింది. రోడ్డంతా నీటితో నిండిపోయింది. ఒక చిన్నపాటి జలపాతం వలె నీరు ప్రవహిస్తూ ఉంది. నీరు ప్రజలకు ఎంతగానో విలువైనది. అదేవిధంగా వాటిని లీకేజ్ను అరికట్టడం కూడా ప్రాముఖ్యమైన విషయంగా మనం ఇక్కడ భావించాలి. బేతంచెర్ల మండలంతో పాటుగా వివిధ మండలాలకు సైతం ఈ నీరు అందించాలన్న ఉద్దేశం చేతనే ఈ యొక్క గోరకల్ రిజర్వాయర్ నుండి నీరైతే సప్లై అవుతుంది. కానీ తలెత్తుతున్న నీటి సమస్య కాదు, ఇక్కడ పైపుల సమస్య వల్ల నీరైతే ఎక్కడో ఒక చోట పైప్ లీకేజ్ కావడంతో లీకేజ్ అవుతూనే ఉంది. చూడండి, మనం దాదాపు సెంటెన్స్ స్కూల్ దాటేసి కింది వరకు వెళ్తున్నాం. అయినా కానీ ఈ లీకేజ్ వల్ల ప్రవహిస్తున్న నీరు యొక్క ప్రవాహం అయితే ఎక్కడ ఆగలేదు, ఇంకా ప్రవాహం జరుగుతూనే ఉంది. ఇది దాదాపు ఇలానే కింది వరకు ప్రవాహం వెళ్తుంది. ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఇక్కడ మనం ఒక వాల్ని చూస్తున్నాం. ఇది లీకేజ్ ఎక్కడైందో కనుక్కొని లీకేజీ వాటర్ ప్రవహించడానికన్నా ముందు ఒక వాల్ ఉంటుంది, అక్కడ ఈ వాల్ని అయినా బంద్ చేసినట్లయితే లీకేజ్ను అరికట్టిన వారం అవుతాం. ఇలాంటి వాల్స్ ఎందుకుంటాయంటే అదే ప్రవాహాన్ని ఆపడానికి. కాబట్టి ఇలాంటి విషయం జరిగినప్పుడు సంబంధిత అధికారులు వెంటనే స్పందించి లీకేజ్ని ఆఫ్ చేసినట్లయితే ఈ నీరు అనేది వృధాగా వెళ్ళదు. తర్వాత ఈ వర్క్ ఎవరైతే చేయనికి ఉంటుందో వాళ్ళకు కూడా ఎక్కువ ఇబ్బంది ఉండదు. చూడండి, మనం ఇక్కడికి వచ్చాము సెంటెన్స్ స్కూల్ పక్కన. ఇక్కడి నుంచి నీరు ఈ విధంగా ప్రవహిస్తుంది. ఇక్కడంతా ఖాళీ స్థలం ఉంది. సెంటెన్స్ స్కూల్ పక్కన ఖాళీ స్థలం. ఇక్కడ నీరు మొత్తం ఇంకా చూడండి ఒక చిన్నపాటి జలపాతాన్ని తలపిస్తుంది.
ఈ నీరంతా ఇలానే కిందికి వెళ్ళి దాదాపు అయ్యల చెరువుకు వెళ్ళే రోడ్డు అవతలకి ఇది ప్రవహిస్తుంది. ఇంకా నంద్యాల రోడ్డు నుంచి ఇలా కిందికి వెళ్ళకుండా కిందికి కూడా వెళ్తుంది. కిందికి వెళ్ళే నీరు కిందికి వెళ్తూ ఒక దిక్కు మరలా సెంటెన్స్ స్కూల్ నుంచి పక్కన ఖాళీ స్థలంలోకి ప్రవహిస్తుంది. చూడండి, ఒక్కచోట పైప్ లీకేజ్ కావడంతో నీరంతా వృధాగా వెళుతుంది. ఇప్పటికే బేతంచెర్లలో పట్టణంలో చాలా ప్రాంతాల్లో నీటి సమస్య ఈ యొక్క గోరకల్ రిజర్వాయర్ వల్ల నీటి సమస్య తీరింది. కానీ నీరు సకాలంలో అందించవలసిన నీరు ఇలా వృధా వెళ్ళినప్పుడు నెక్స్ట్ డే నీళ్ళు అయితే రావు. ఇబ్బందులు ఎవరికంటే ప్రజలకే. చూడండి, ఒక చిన్నపాటి జలపాతాన్నే తలపిస్తుంది ఇక్కడ. చూడండి, ఇక్కడ సౌండ్ కూడా ఎంత ఫోర్స్గా నీళ్ళు వస్తాయి, ఈ విధంగా సౌండ్ వస్తుంది. కాబట్టి వీడియోని చూస్తున్న వాళ్ళు సంబంధిత అధికారులకు షేర్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా వీడియోని షేర్ చేయండి తప్పకుండా. నీటి సమస్య తీవ్ర స్థాయి, ఒక్క లీకేజీ కారణంగా ప్రవహిస్తున్న నీరంతా వృధా.
నంద్యాల రహదారిలో బేతంచెర్ల నుండి నంద్యాలకు వెళ్ళే రహదారిలో ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, టెంపుల్ దగ్గర సమీపంలోనే పైప్ లీకేజ్ కావడంతో నీరంతా వృధాగా రోడ్డు పైన వెళ్తుంది. పైపు లీకేజ్ కాకుండా ఎన్ని మరమ్మతులు చేపడుతున్నప్పటికీ ఎక్కడ ఒక చోట ఈ సమస్య అయితే బేతంచెర్ల పట్టణ ప్రజలకు ఇబ్బందికరంగా మారింది. సేమ్ టైం సంబంధిత అధికారులు సైతం ఈ యొక్క సమస్యను పరిష్కరించేలాగున ఎన్ని పనులు చేపడుతున్నా ఎక్కడో ఒక చోట లీకేజ్ కావడంతో నీటి ఎద్దడైతే మనకి కళ్ళెదుటే కనిపిస్తుంది. నీళ్లు సంపూర్ణంగా పుష్కలంగా ఉన్నప్పటికీ ఈ పైపు లీకేజ్ కారణంతో నీళ్ళైతే వృధాగా వెళ్తున్నాయి. చూడండి, ఇక్కడ పక్కనే సెంటెన్స్ స్కూల్ ఉంది. స్కూల్ పక్కనే నీళ్లు మొత్తం కింద వేస్టేజ్గా ఇంకా వెళ్ళిపోతున్నాయి.